2 రోజుల నుంచి భారత్ బంజారా ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలు ప్రతి ఒక్కరూ ఇక్కడ ఏకమై భారతదేశంలో ఉన్నటువంటి బంజారాలు ఏకం చేయడానికి గత 50 సంవత్సరాలుగా రవీంద్ర నాయక్ గారు చేస్తున్నటువంటి పోరాటాన్ని అందరూ మద్దతు పలుకుతూ ఈరోజు జంతర్ మంతర్ దగ్గర one reservation, one constitution, one Banjara అనే నినాదంతో, అలాగే మనకు తెలుసు మనం ఏ కార్యక్రమం చేసినా భగవంతుడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదంతో, అలాగే నేను ఒక నల్గొండ జిల్లా వాసినై ఉండి నేను ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా మొదటగా నేను పోయేది బుడియాబాబు మందిరం దగ్గరికి పోయి అక్కడ ఆశీర్వాదం తీసుకొని, తర్వాత హాతిరామ్ మహారాజ్ మఠం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆశీర్వాదం తీసుకొని, తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గర ఆశీర్వాదం తీస్తా. కానీ ఈరోజు బుడియాబాబుకి ఒక మందిరం ఉంటుంది, కానీ వెంకటేశ్వర స్వామికి ఒక మందిరం ఉంటుంది. కానీ 600 సంవత్సరాలు గడిచిన చరిత్ర కలిగినటువంటి హాతిరామ్ మహారాజాకి 600 సంవత్సరాలు గడిచిన ఇప్పటి వరకు ఒక మందిరం లేకపోవడం, సుమారు కనీసం తిరుపతిలో ఉన్నటువంటి 3400 ఎకరాలు తిరుపతిలో ఉన్నటువంటి భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. సుమారు ఒక 14 రాష్ట్రాలలో హాతిరామ్ మహారాజ్ గారి భూములు అన్యాక్రాంతం అయిపోయాయి. అందుకు ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంట్కి, హోమ్ మినిస్టర్ గారికి ప్రత్యేక కమిటీ వేసి అక్కడ ఉన్నటువంటి హాతిరామ్ మహారాజ్ ఆ భూములను రక్షించడం కొరకు ఈ యొక్క సమస్య. అలాగే భారతదేశంలో 14 కోట్ల మంది మాట్లాడే భాష గోర్బోలి భాష, 14 కోట్ల మంది మాట్లాడే భాష గోర్బోలి అయితే ఈ రోజు వరకు కూడా కొంకణి భాష మా నల్గొండ జిల్లాలో 5 లక్షల మంది బంజారాలు ఒకే భాష మాట్లాడతారు. ఆ 5 లక్షలు మాట్లాడే కొంకణి భాషకి గుర్తింపు 8th షెడ్యూల్లో ఉంటుంది. కానీ బంజారాలు 14 కోట్ల మంది హిందీ తర్వాత అదే సంఖ్యలో మాట్లాడే లాంగ్వేజ్ ఏదైనా ఉందంటే అది బంజారా లాంగ్వేజ్. కానీ ఈ రోజు వరకు గుర్తింపు లేదు. కావాలంటే మన ఓట్ బ్యాంక్కి ఈ బంజారాలకు ముందుకు రావాలి. భారతదేశంలో రవీంద్ర నాయక్ గారు చెప్పినట్టు 200 పార్లమెంట్ సీట్లు, 1000 అసెంబ్లీ సీట్లలో మేము ఎవరికైతే ఓట్లు వేస్తామో వారు మాత్రమే ఈరోజు గెలిచి ముందుకు వస్తుంటారు. కానీ ఈరోజు మహారాష్ట్రలో డీనోటిఫైడ్ ట్రైబ్ అంట, ఈరోజు మధ్యప్రదేశ్లో ఓబీసీలు అంట, ఈరోజు కర్ణాటకలో ఎస్సీలు అంట, ఈరోజు తెలంగాణలో ఎస్టీలు, ఇంకో యూపీలో ఎస్సీలు. కానీ మేము మాట్లాడే భాష గోర్బోలి భాష, మా కల్చర్ ఒకటే కల్చర్, మా సంస్కృతి ఒకటే. కానీ నాకు మామ అవుతాడు మధ్యప్రదేశ్లో, నాకు పూపా అవుతాడు కర్ణాటకలో. వాళ్ళు మేమందరం వాళ్ళ బిడ్డను మేము చేసుకోవచ్చు, వాళ్ళు మా బిడ్డను వాళ్ళు చేసుకోవచ్చు. కానీ మేమంటా వేరే వేరే క్యాస్ట్లలో ఉండాలి. ఇగో ఇది ఒక భారతదేశంలో ఒక కాన్స్టిట్యూషన్లో మనల్ని విచ్చలవిడిగా మనల్ని పక్కన పెట్టినటువంటి అవసరం ఇక్కడ ఉన్నది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి లక్కీసా బంజారా గారి చరిత్ర, ఇక్కడ ఉన్నటువంటి రైసినా హిల్లో చాలా చరిత్ర ఉంది. దీనికి భారత్ బంజారా భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కమిటీ వేసి మేము రవీంద్ర నాయక్ గారితో నడవడానికి మేమందరం సిద్ధంగా. ధన్యవాదాలు.